ఉన్నారు భక్తులు ఎందుకు ఇబ్బంది పడతారని చెప్పి బయటికి లాక్కొస్తే సర్ది చెప్పేస్తే నువ్వెవడ మాట్లాడడం కానీ చెప్పి మీ చంప మీద కొట్టాడు.
మరి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తే ఈయన కొట్టేస్తుడా? ఎంతమందిని కొట్టేస్తుడా? నేను కేవలం ఎన్ని ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. రాజకీయ నాయకులు ఎవరు కూడా తమ పెత్తనం చేయడానికి ఎక్కడా కూడా అవకాశం లేదు. దేవాలయం కాబట్టి వచ్చి దండం పెట్టి వెళ్ళిపోవాలి, అంతవరకే పరిమితం. సిరియాల చంద్రరావు అనే మాజీ కార్పొరేటర్ ఈరోజు కాకినాడ దేవాలయం వీధిలో పనిచేస్తున్న సాయి అనే అర్చకుడు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి అర్చకత్వం చేస్తున్నారు. ఇక్కడ పనిచేసే అర్చకుడి మీద కూడా ఇప్పటి వరకు వచ్చిన ఎలిగేషన్ లేదు. ఆయనకి దాడి చేసి కొట్టడం జరిగింది. ఏం జరిగింది ఏం జరిగింది సాయి గారు?
శివాలయంలో నేను పాలు పోస్తుండగా ఏంటి ప్రసాదం తీసుకెళ్ళరా అని అడిగాను. అడిగితే వెనక్కి వచ్చి గోపు మీద కొట్టాడు. అది కాక ఎందుకు నన్ను గోపు మీద కొడతా, నీకు ఎవరు నన్ను కొట్టడానికి అని అడిగినందుకు కాలుతో తన్నడానికి రెడీ అయ్యాడు. అదే గర్భగుడి.
అంటే మీరు ఆ ప్రసాదం తీసుకెళ్ళమన్నది జరిగింది అది.
అదే జరిగింది.
సార్, ఇప్పుడు మీరు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తే మీ మీద ఎందుకు దాడి చేసినట్టు?
భక్తులు ఎక్కువ మంది ఉన్నారని బయటికి తీసుకొచ్చి బయటికి కామ్ చేద్దామని తీసుకుని వస్తుంటే నువ్వెవడు నన్ను ఆపడానికి అని చెప్పి గోపు మీద కొట్టాడు. సర్ది చెప్పే ప్రయత్నం చేసినందుకు.
సార్ ఏం సార్ మీరు ప్రధాన అర్చకులు అలా అర్చకుల మీద దాడి చేస్తే బ్రాహ్మణత్వం అయిపోవాలి, అర్చకత్వం అయిపోవాలి.
అదే అండి, దీని గురించి తగ్గ సీరియస్ యాక్షన్ తీసుకోవాలండి. లేదంటే ఇప్పుడు ఈ రోజు ఒకరు కొట్టారు, రేపు ఇంకోళ్ళు వచ్చి కొడతారండి. ఇది దీన్ని ఇక్కడితో ఆపేసి చూడాల్సి వస్తుంది.
సార్ మీకు తెలుసు, పక్క గుడిలోనే ప్రసాదం తయారు చేసి ఆయన వాచ్మెన్ కొట్టడం జరిగింది. మళ్ళీ ఇదే గుడి, ఇదంతా ఒకటే గుడి, మళ్ళీ గుడిలో ఇవాళ ఇద్దరి మీద దాడి చేశారు. ఎలా చూడాలి సార్ ఇది?
క్షమాపణ చెప్పించాను సార్, అతని చేత క్షమాపణ చెప్పించాను. ఏం రేపటి జరగకుండా అతను యాక్షన్ తీసుకుని క్షమాపణ చెప్పించాను. కేవలం క్షమాపణ.
నేను ఇప్పుడు ఆయన వయసు చూడాలి. అర్చకుడు అంటే దేవుడితో సమానం. భక్తుడికి దేవుడికి మధ్య అనుసంధానం అర్చకుడు.
నేనేం తప్పు మాట్లాడతాను?
అర్చకుడి మీద దాడి, ఒకవేళ అర్చకుడు తప్పు చేస్తే కన్సర్న్ ఈవో ఉన్నాడు, లేకపోతే మీరు ఇన్స్పెక్టర్ ఉన్నాడు, మీ పైన డిఈఓ ఉన్నాడు, పైన డీసీ ఉన్నాడు, ఆర్జీసీ ఉన్నాడు, కమిషనర్ ఉన్నారు. దేవాలయంలో శైవ క్షేత్రంలో అర్చకుడిని కాలుతో తన్నాడు అంటే ఆయన భక్తి కన్నా కింద ఫీల్ అవుతున్నాడా?
ఇది ఈ విషయం నేను అర్చకుని అడిగి తెలుసుకోవడం జరిగింది సార్. ఇలా కొట్టారనేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే నేను సీసీ ఫుటేజ్ నెక్స్ట్ ఈవో గారి రిపోర్ట్ కూడా నేను తీసుకోవడం జరుగుతుందండి. ఇది నేను అధికారుల దృష్టిలో తీసుకెళ్తాను. కంపల్సరీగా అతను తప్పు చేస్తుంటే కనుక కంపల్సరీ మేము మేము అతని మీద కంప్లైంట్ రైజ్ చేయడం జరుగుతుంది డిపార్ట్మెంట్ తరఫున.
సార్ మీకు తెలుసు, ఇదే గ్రూప్ దేవస్థానంలో పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రసాదాలు తయారు చేసి అర్చకుడిని వాచ్మెన్ కొట్టడం జరిగింది. మూడోసారి కొట్టిన తర్వాత మీ డిపార్ట్మెంట్ ఎంటర్ అయ్యి సస్పెండ్ చేశారు. అక్కడి నుంచి అటు మీద తీసుకున్న యాక్షన్ కూడా లేదు.
అదే సార్, కంపల్సరీ యాక్షన్ అంటూ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే డిప్యూటీ కమిషనర్ ఈ విషయంలో స్ట్రిక్ట్గానే ఉంటారు సార్. ఆ విషయంలో ఆల్రెడీ ముందు అతను సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఎంక్వైరీ మేము చేస్తామండి. తప్పని తెలిస్తే కంపల్సరీ అతను మేము మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మేము ఎంక్వైరీ మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది సార్.
ఇవాళ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీ దగ్గర లేరు, ఎందుకంటే మీరు అమ్మవారి దగ్గర పూజలో ఉన్నారు, మీరు అక్కడ ఉన్నారు.
అమ్మవారి గుడిలో ఉన్నాను నేను. అది లోపల గొడవ పడుతుంటే గమ్మున బయటకు వెళ్ళాను నేను. వెళ్ళేసరికి అప్పటికే బయటికి వెళ్ళి వచ్చేసారు. అతను గొడవ పెడుతుంటే అతను బయట లాక్కొచ్చేసాను నేను. లాక్కొచ్చేస్తే ఇంకా అతను గొడవ నివారించి గొడవని అతను బయట పంపేసాను అంతే అండి. ఇలా కొట్టినట్టు నాకు తెలియదు, తర్వాత తెలిసింది నాకు.
చెప్పారు చెప్పారు మీకు ఒకవేళ పోలీస్ కంప్లైంట్ అన్నారు
అని చెప్పారు. తర్వాత తర్వాత ఇస్తామండి వచ్చిన కంపెనీ కంపెనీ కొంచెం వచ్చుకుని అది కంపెనీ తీసుకుని అప్పుడు స్టేషన్లో కంపెనీ ఇస్తాం వస్తాం.
యాక్షన్ తీసుకుని తప్పని తీసుకుంటారు.
ఇది పరిస్థితి. బ్రాహ్మణ సంఘాలు, అర్చక సంఘాలు అన్నీ కూడా ముందుకు రావడం జరిగింది. ఏదైతే ఇద్దరు అర్చకుల మీద ఈ శివాలయంలో దాడి జరిపారో ఆ దాడి జరిపిన వ్యక్తిని తీసుకొచ్చి క్షమార్పణ చెప్పించిన చాలు, మేము అతను పట్టుకొట్టమని అతను జైలుకి పంపమని అడగట్లేదు. బ్రాహ్మణత్వం సర్వే జన సుఖినోభవంతని దీవించే వాళ్ళం మేము. ఆ ఉద్దేశంతోనే ఒక అర్చకుడు ఆత్మస్థైర్యం దెబ్బతింది. ఒక అర్చకుడిని ఆయన శివాలయంలో అర్చకుడిని కొడితే శివుడిని కొట్టినట్టు లెక్క. ఆయన తీసుకొచ్చి క్షమార్పణ చేయించండి, మా తప్పుంటే మేము చెప్పడం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఈ దిశగా దేవాదాయ చర్యలు తీసుకోకపోతే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలు మూసివేత కూడా అర్చకుల సంఘం పిలుపునిచ్చింది. Active studio.